Hello viewers, welcome to V channel. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీగా ఉండే mamidikaya turumu pachadi ఎలా చేయాలో చూద్దాం. మార్కెట్లో ఎక్కడ చూసినా మామిడికాయలే కనిపిస్తున్నాయి కదా. ఆవకాయ పెట్టే వరకు వెయిట్ చేయగలమా? లేదు కదూ. అందుకే ఈ తురుము పచ్చడి చేసేద్దాం. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఎలా చేయాలో చూద్దాం. మామిడికాయల్ని బాగా కడిగి తడి ఏం లేకుండా తుడుచుకోవాలి. తడి సరిగ్గా తుడుచుకోకుండా పచ్చడి చేస్తే తురుము పచ్చడి తొందరగా పాడవుతుంది. ఇక్కడ నేను 2 పుల్లటి మామిడికాయల్ని తీసుకున్నాను. ఇలా పుల్లటి మామిడికాయలతో చేయడం వల్ల mamidikaya turumu pachadi అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తొడిమె దగ్గర కట్ చేసి గ్రేటర్తో తొక్క తీయకుండా తురుముకోవాలి. ఎందుకంటే మామిడికాయ తొక్కలో ప్రోటీన్స్, ఫైబర్ అలాగే అందాన్ని పెంచే గుణాలు చాలా అధికంగా ఉంటాయి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా తురుముకోవాలి. తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము ఎన్ని కప్స్ వచ్చిందో కప్పుతో మెజర్ చేద్దాం. మరీ ఒత్తి కాకుండా ఇలా లైట్గా నింపుతూ ఎన్ని కప్స్ వచ్చిందో చూద్దాము. 1, 2. 2 మామిడికాయలకు గాను నాకు 2 కప్పుల తురుము వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఆవపొడి కోసం ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసి లైట్గా వేయించుకోవాలి. మరీ చిటపటలాడే వరకు వేయించుకునే అవసరం లేదు. వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అంతలోపు పోపు కోసం అదే ప్యాన్లో 1 కప్పు ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చి, కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక వెల్లుల్లిపాయ వేసి బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేయాలి. కరివేపాకు అంతా కలుపుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పోపు చల్లారేలోపు మామిడికాయ తురుములో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవు పొడి పావు కప్పు వరకు వచ్చింది. హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు కప్పు కారం. కారం మామిడికాయ పులుపు మీద డిపెండ్ అయి ఉంటుంది. పావు కప్పు ఉప్పు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పొడులు మొత్తం ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్నాక పోపు మొత్తం చల్లారిన తర్వాత ఇందులో వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. పోపు కొద్దిగా వేడిగా ఉన్న పచ్చడి తొందరగా పాడవుతుంది. అందుకే మొత్తం చల్లగా అయ్యే వరకు వెయిట్ చేయండి. చూసారా, ఇలా పక్కా కొలతలతో చేశారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సిన రెసిపీస్ కోసం కామెంట్ చేయండి.